అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పెన్షన్కి సంబంధించి కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుందా అనేసి ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు వృద్ధులు కావచ్చు, వితంతులు, అదేవిధంగా ఎవరికైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు అనమాట. దీనిపైన మనకు వార్తలు చూస్తున్నాము, కొంతమంది చెప్తున్నారు ఈ నెలలోనే మనకు వస్తుంది అనేసి. సో దానిపై ఒక పూర్తి స్పష్టత అయితే తీసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీకు ఈ కొత్త పెన్షన్ కొత్తగా అప్లై చేసి ఇంకా రాకపోయినా, లేకపోతే కాంగ్రెస్ సర్కార్ పైన ఇక మీకు అసంతృప్తిగా ఉన్న ఒక వీడియోని లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తుంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. అయితే ఆసరా పెన్షన్కి సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తూ ఈ కొత్త పెన్షన్లు 4016, 6016 ఎప్పుడు వస్తాయి, కొత్త పెన్షన్దారులు అప్లై చేసుకున్న వాళ్ళకి మళ్ళీ ఎప్పుడు వస్తాయి, ప్రతిసారి మాకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవి తీసుకొచ్చి చూపించమంటున్నారు కానీ ఎంతకు మాకు ఈ పింఛన్ అయితే పడటం లేదనేసి ఇక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు అనమాట. అయితే మనకు మొత్తానికి ఈ నెలలోనే, ఎందుకంటే జూన్ 2 అంటే ఈరోజు అవతరణ దినోత్సవం సందర్భంగా మనకు ఈ నిర్ణయం అయితే తీసుకొని ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి నెల స్పష్టంగా ఈ కొత్త పెన్షను, అదేవిధంగా కొత్త వారికి కూడా ఇక ఆల్మోస్ట్ అన్ని పనులు చకచక అయిపోతున్నాయి. అండ్ కొత్త వారికి కూడా ఈ పెన్షన్లు అయితే పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఇక మీకు కేవైసీ ఏమంటారు, ఇప్పటివరకు పెన్షన్ వచ్చి ఆగిపోతే మధ్యలో కేవైసీ అని బ్యాంకు దగ్గర కానీ లేకపోతే మీరు ఈ గవర్నమెంట్ అధికారుల దగ్గర అయితే పెన్షన్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి కేవైసీ అయితే చేయండి. కేవైసీ చేస్తే మీరు ధృవీకరించినట్టు మీ పింఛను మీరే తీసుకుంటున్నారని అదొక నమ్మకం అనమాట ప్రభుత్వానికి. సో అందుకోసమనే కేవైసీ చేయకపోతే చేసేయండి. అండ్ కొత్త పెన్షను అది డేట్ అండ్ టైం ఏంటి అనేది నేనైతే మరొక వీడియోలో చెప్తాను మనకి అఫీషియల్గా వార్తలు రాగానే. సో ఇదన్నమాట latest update. Thanks for watching. Subscribe చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోదు. Thanks for watching. జై హింద్.